జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు పదమూడవ అధ్యాయము కార్తీక పురాణంలో భాగంగా, కార్తీక మాసంలో భాగంగా పదమూడవ అధ్యాయం గురించి చదివి సంతోషంగా దాని యొక్క అర్థం ఏమిటో తెలుసుకుందాము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వశిష్ఠుడు, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పదనం ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసి ఉంది, ఎంతో కలిగి ఉంటుంది. ఈ నెలలో చేసే ప్రతి మంచి పనికి అత్యంతమైన అనంతమైన ఫలితం లభిస్తుందని చెప్పాను కదా. ఈ మాసంలో అతి ముఖ్యంగా చేయవలసినది నదీ స్నానము, అలాగే దీపారాధన, సమారాధన, ఇవన్నీ పుణ్యాన్ని ప్రసాదించే కారణాలు. అదేవిధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయించడం ఎంతో మంచిది. ఉపనయనం చేయడానికి తగిన శక్తి లేని వాళ్ళు దక్షిణ తాంబూలములను ఇచ్చి ఉపనయనం చేయించిన ఉపనయనం చేసిన ఫలితమే లభిస్తుంది. ఈ పని వలన ఎంతటి పాపమైనా తొలగిపోతుంది, వ్యభిచార వ్యభిచార దోషం నశిస్తుంది, నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం లభిస్తుంది. వీటన్నిటికన్నా అత్యధిక ఫలప్రదాయ ప్రదాయకమైనది కన్యాదానము. ఈ దానం వలన తాను తన పూర్వీకులు అందరూ తరిస్తారు. ఈ విషయాన్ని తెలియజేసే ఒక ఇతిహాసం చెబుతాను విను. పూర్వం వంగదేశంలో శూరుడు అనే రాజు ఉండేవాడు. అతడి భార్య లేడి కన్నుల వంటి అందమైన కన్నులు గలది. శూరుడు శత్రురాజుల వలన, దాయాదుల వలన తన రాజ్యాన్ని సర్వస్వాన్ని పోగొట్టుకుని భార్యా సమేతుడై అడవిలో కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ దంపలు ఆ దంపతులు కందమూలాలు భుజిస్తూ జీవనయాత్ర సాగిస్తున్నారు. కొంతకాలానికి వాళ్ళకి ఒక ఆడపిల్ల పుట్టింది. తల్లిదండ్రుల లాలనలో పెరుగుతూ రూప గుణ లావణ్యాదులతో యౌవనవతి అయ్యింది. అందచందాలు గల ఆ రాకుమారిని చూసి ఒక మునికుమారుడు మోహించాడు. రాజు దగ్గరికి వెళ్ళి ఆమెను తనకు ఇచ్చి వివాహం చేయమని అడిగాడు. రాజు అతనితో, మునికుమార, నీ కోరిక అంగీకరించదగినదే, కానీ ప్రస్తుతం నేను సమస్తమును పోగొట్టుకుని కంద మూలాలు తింటూ కాలం గడుపుతున్నవాడిని, పరమ నిర్భాగ్యుడిని, అష్ట కష్టాలు పడుతున్నవాడిని. నువ్వు నాకు కొంత ధనం ఇస్తే నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అప్పుడు ఆ మునికుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహాన్ని సంపాదించి సమస్త సిరి సంపదలను పొంది ఆ సిరి సంపదలను మహారాజుకు ఇచ్చి రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. పెళ్లి కుమార్తెను తీసుకుని మునికుమారుడు వెళ్ళిపోయాడు. మహారాజు మునికుమారుడిచ్చిన సంపదలతో ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవించుటకు అవసరమైన వస్తువులను సేకరించుకుంటూ భార్యా సమేతుడై సుఖంగా బ్రతుకు బ్రతక గడుపుతున్నాడు.
మరి కొంతకాలం గడిచింది. ఆ మహారాజ దంపతులకు మరొక కుమార్తె పుట్టింది. రాజు చాలా ఆనందించాడు. ఆ బాలిక కూడా పెరిగి పెద్దదైంది. యుక్త వయస్సు వచ్చే వచ్చిన వెంటనే ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించవచ్చు అనే ఆలోచనతో ఉన్నాడు ఆ మహారాజునైన సూర్యుడు. ఇంతలో యతీశ్వరుడనే మునీశ్వరుడు నర్మదా నదీ స్నానానికి నర్మదా నదీ స్నానానికి తపతీ తీరం నుండి బయలుదేరాడు. సూర్యుడు ఉన్న ప్రాంతానికి వచ్చాడు. సూర్యుడిని కలుసుకుని అతని యోగక్షేమాలను గురించి అడిగాడు. మహారాజు మునిపుంగవ, నేను వంగదేశానికి అధిపతిని. నా పేరు శూరుడు. నా రాజ్యము శత్రువుల పాలైన కారణంగా అడవుల పాలయ్యాను. దరిద్రం కన్నా గొప్ప కష్టము, పుత్రశోకానికి మించిన దుఃఖము, భార్యా వియోగ సంతాపాన్ని మించిన వ్యాధి ఇంకేవీ ఉండవు. నాకు ఇద్దరు కుమార్తెలు. ఒక కుమార్తెను కొంత ధనం తీసుకుని ఒక ముని కుమారునికిచ్చి వివాహం చేసి కా కాస్తలో కాస్త సుఖపడుతున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరైనా ధనం ఇచ్చిన వారికి ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ యతీశ్వరుడు, ఓ మహారాజా, అదేమి పని? కన్యను అమ్మడం మహాపాతకము. దానంతో చేసే దైవ కార్యాలు, పితృకార్యాలు నిరుపయోగములు. నీకు నరకమే సంప్రాప్తిస్తుంది. పుత్ర సంతానం కలగదు కాక కలగదు. దేనికైనా ప్రాయశ్చిత్తముంటూ ఉంది. కానీ కన్యా విక్రయము చేసిన వాడికి ప్రాయశ్చిత్తమే లేదు. నా మాట విను. ఈ కార్తీక మాసంలో కన్యాదానం చెయ్యి. గంగా స్నాన ఫలితాన్ని, అశ్వమేధయాగ ఫలాన్ని పొంది తరిస్తావు. పెద్ద కుమార్తెకు కన్యాశుల్కం తీసుకున్న దోషము నశిస్తుంది అంటూ హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేమి మాటలు? పాప ఫలితముగా నరక నరకయాతనలు ఎప్పుడు కలుగుతాయో కలగవో కానీ దారిద్ర్యంతో పడే జీవన యాతనలు దాటి బయటపడే మా బయట బయటపడడమే ముఖ్యము. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాలకు దూరమైపోయి చిక్కి శల్యమై బతకడము, ముక్కు మూసుకుని తపస్సు చేసే మోక్షం కోసం అర్రులు చాచడము ఎంత అవివేకమో తెలుసా? మీరు ఏమైనా అనండి, ఎన్నైనా చెప్పండి, నేను నా కుమార్తెను ధనమిచ్చిన వరునికే ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు ఆ శూరుడు అనేటటువంటి రాజు. మహారాజు ఆలోచన చూసి యతీశ్వరుడు ఆశ్చర్యపోయి తన దారిని తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు శరీరాన్ని వదిలిపెట్టాడు. అతను అతడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక విధాలైన చిత్రహింసలను అనుభవిస్తున్నాడు. సూర్యుని పూర్వీకుడైన ధర్మ నిరతుడనే శృతికీర్తిని శృతకీర్తిని శూరుడు చేసిన పాప ఫలితంగా స్వర్గం నుండి నరకానికి తీసుకుపోయారు. శృతకీర్తి, నేను ఏ విధమైన అధర్మాలను చేయలేదు. వ్రత క్రతు దీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందు గడిపినందువలన నాకు స్వర్గలోకవాసం లభించింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు నాకు నరకయాతనలు పెడుతున్నారు? దానికి కారణం ఏమిటి అని యమధర్మరాజునే ప్రశ్నించాడు. యమధర్మరాజు, ఓ శృతకీర్తి, నువ్వు పరమ పవిత్రమైన వాడివే. కానీ నీ వంశంలో శూరుడు అనే రాజుడు రాజ్యభ్రష్టుడై భయంకరమైన కఠినమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ డబ్బుకి కక్కుర్తిపడి తన కుమార్తెను ముని కుమారునికి అమ్మాడు. అతడు చేసి అతడు చేసి ఆ దోషం వలన నీకు ఈ దుస్థితి కలిగింది అని చెప్పాడు. ఈ బాధ నుండి తప్పించుకునే ఉపాయం ఏదీ లేదా అని అడిగాడు శృతకీర్తి. ఓ రాజా, శూరుని భార్య పుత్రికలు నర్మదా నదీ తీరంలో పర్ణకుటీరంలో నివసిస్తున్నారు. శూరుని చిన్న కుమార్తె యుక్త వయస్సులో ఉంది. నా ఆశీర్వాద ఆశీర్వాద బలంతో నువ్వు అక్కడికి వెళ్ళు. కార్తీక మాసంలో అలంకారపూర్వకంగా కన్యాదానం చేయించు. ఆ పుణ్యఫలం వలన నీ దోషం తొలగిపోతుంది, మీకు నరకం నుండి విముక్తి కలుగుతుంది అని హితవు చెప్పాడు యమధర్మరాజు గారు. శృతకీర్తి వెంటనే యమధర్మరాజు యొక్క ఆశీర్వాద బలంతో నర్మదా నదీ తీరానికి చేరుకుని శూరుని ఆశ్రమంలోకి ప్రవేశించాడు. శూరుని భార్యకు తమ దుస్థితిని, కన్యాదాన వైభవాన్ని గురించి, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన కలిగే ఫలితాన్ని గురించి ప్రబోధ చేశాడు. అప్పుడు అందరూ కలిసి శూరుని రెండవ కుమార్తెను విజ్ఞాని విజ్ఞాని మంచి ఆ మంచివాడు, అందంగా ఉన్నవాడు, ఆకారం కలిగిన వాడు యువ అనే యువకునికి ఇచ్చి కార్తీక మాసంలో వివాహం చేశాడు. అందరూ తరించిపోయారు. మొదటి కుమార్తె వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం కూడా తొలగిపోయింది. కనుక జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన వచ్చే ఫలితం ఎంతో గొప్పది. బిడ్డలు లేనందువలన కన్యాదానం చేయలేని వారైనా సరే ఏ నిరుపేదకో సహాయపడి కన్యాదానం చేసినా, చేయించిన వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేసినా పై ఫలితం దక్కుతుంది. అది కుదరని వారు విధుల ప్రకారంగా ఆబోతుకు వివాహం అంటే అచ్చువోసి వదలడం చేసిన ఫలితం లభిస్తుంది అని వశిష్ఠుడు వివరించాడు. ఆడపిల్ల పరాశక్తి అంశ.
ఆడపిల్ల పరాశక్తి అంశ. ఆమెను అమ్ముకునే వాడికి ఏ గతి పడుతుందో శూరుడి కథ సూచిస్తోంది. కన్యను ఉత్తమమైన దానం చేయాలే తప్ప అంగడిలో సరుకుల అమ్మకూడదు. నరకం ఉందా, పోయినాక చూస్తామా అంటూ పిచ్చి ప్రశ్నలు వేసే, పిచ్చి పనులు చేసేవారికి ఈ కథ ఒక్క గొప్ప గుణపాఠం నేర్పుతుంది. జై శ్రీమన్నారాయణ. పదమూడవ అధ్యాయం సమాప్త. వివరంగానే వశిష్ఠ మహర్షి మనందరికీ తెలిపారు. కాబట్టి వీరున్నవారు అంటే ఆడపిల్లలు ఉన్నవారు, వయసుకు వచ్చిన వారు శుభ్రంగా కార్తీక మాసంలో మంచి ముహూర్తాలు ఉంటాయి కాబట్టి వీలున్నవారు వచ్చే కార్తీక మాసం అయినా పర్వాలేదు, కార్తీక మాసంలో ముహూర్తాలు మంచివి. కార్తీకం అంటే కన్యాదానం చేస్తే ఫలితం ఎప్పుడు చేసినా ఫలితం ఉంటుంది, కానీ కార్తీక మాసంలో కన్యాదానం అనేది విశేషం అని చెప్పి వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. కాబట్టి వీరున్నవారు ఆచరించండి. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.